ఆ Janam tv దుమ్ములేపే ముచ్చట్లలో ఇగో శ్రీశైలం తాత మంచి మంచి ముచ్చట్లు పట్టుకొస్తాడు. రోజు చూద్దాం ఈ లెక్కనే ఇయ్యాల చూద్దాం మంచి ముచ్చట్లు పట్టుకుంటారు. అంత తయారు ఉన్నట్టే కదా. ఇక ముందుగా రాష్ట్ర ప్రజలకు తెలుగు ప్రజలకు ఏడుందో అందరికైతే ఇగో హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఇక ముచ్చట్లలో పోతే అదేనుల్లా మరి ముందస్తు వానలు వస్తాయి వస్తాయి అని అధికారులు మరి చెప్తున్నారు. వాళ్ళు ఉంటారు కదా వాతావరణ శాఖోళ్ళు, మరి చెబుతున్నా కూడా మరి ఈడ మన ప్రభుత్వ అధికారులు ఏం చేస్తుర్రు ఏం కథ, ఇక్కడ అక్కడ అని కాదు, రాష్ట్రం మొత్తం మీద పొట్టు పొట్టు వానలు అయితే నిన్న జంపుడు చంపినాయి అనుకోరాదు. మరి ఎక్కడ పడ్డాయి వానలు, ఎంత నష్టం జరిగింది, మరి ఇంత ప్రభుత్వ అధికారులు ఏమి చర్యలు తీసుకుర్రు, ఏ కథ ఒక్కసారి అరుచుకుందాం. మరి రాష్ట్రంలో మాత్రం వానలు ఏ ఎక్కడిది పో వద్దంటే పోనట్టే పడుతున్నాయి. ఇది ఎండాకాలమా వానకాలమా అన్నట్టే సంపుడు చంపుతుంది అనుకోరాదు. ఈ ఏడబడతాడ వాన పడేసరికి ఇగో రాష్ట్రంలో వరి ధాన్యాలు అంతా కళ్ళాల మీదనే ఉన్నాయి. ఆయంత మొత్తం తడిసి ముద్ద అయిపోయినాయి అనుకోరాదు. ఏం తక్కువ ప్రభుత్వం దాదాపు ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనాల్సి ఉందట. ఇక ఇంతవరకు ఆ ధాన్యం ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనలే కొనలేదట. ఇంతకు మొత్తం ధాన్యం అంతా ఏడుందంటే ఇగో కేంద్రాలలోనే ఉందనుకోరాదు. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఏం తక్కువ దాదాపు లక్ష మెట్రిక్ టన్నుల ధాన్యం నీట మునిగిందట. ఏ ఎక్కడిది కుండపోత వాన పడిపోయేసరికి మొత్తం ఆత కొట్టుకుపోయింది అనుకోరాదు. ఇక దీనికి మొత్తం నిర్లక్ష్యం అయితే ప్రభుత్వ అధికారులే. అవునులా ముందస్తుగానే వానలు పడతాయి వానలు పడతాయని వాతావరణ శాఖ చెప్తూనే ఉంది. చెప్తున్నా కూడా వీళ్ళకు తాట్పాళ్ళు అవి ఇవి సరఫరా చేయాలి కదా. మరి ఏం సరఫరా చేయకుంటే ఇగో గిట్లా ఒక్కసారి వాన వస్తానికి రైతన్నలు అయితే ఆగమైపోయారు అనుకోరాదుగా. ఆ రోజు రోజుకింత ఈ అందాల బామ్మల లొల్లి అయితే ముదురుతూనే ఉందిలా. అరే ఇయ్యాల సూతా ఇగో ఆగిరే ఏడాడిర్రో ఏం కథనో బతుకమ్మ పండగ కానీ ఇగో మరి చెప్పులు వేసుకొని బతుకమ్మ ఆడేసరికి చాలా మంది అయితే గిట్ల గీ తిరిగి గుసగుస పెట్టుకుంటారు. అసలు బతుకమ్మ అంటే ఏంది, అసలు బతుకమ్మ ఆట ఏంది, దాని కథ ఏంది, వీళ్ళు చేస్తున్న పని ఏంది, ఈ ఒక్కసారి చూద్దాం. పరి ఇక చూసిన అరుల్లా అందాల బామలు బతుకమ్మ ఏ సూతుగా ఆడుతున్నారో ఎక్కడిది పో ఆయనతో మిడ్డీలు వేసుకొని మంచిగా ఆడుతున్నారు బతుకమ్మ పండుగ అంటే బతుకమ్మ. ఈ చెప్పులు వేసుకొని ఆడమని ఎవరు చెప్పిర్రమ్మా మీకు? ఆయనత ప్రభుత్వ పెద్దలు చెప్పలేదు అయిందాడా? బతుకమ్మ పండుగ అంటే బతుకమ్మ పండుగ తెలంగాణ రాష్ట్రంలో భాద్రపద మాస అమావాస్య నుండి తొమ్మిది రోజుల పాటు బతుకమ్మ చేసుకుంటారు. మరి ఈ బతుకమ్మను గౌరీ పండుగ అని లేదా సద్దుల బతుకమ్మ పండుగ అని దసరాకు ముందు రోజు చేసుకుంటారు బతుకమ్మ పండుగ. మరి ఈ తెలంగాణ రాష్ట్రం ఈ తెలంగాణలో ఎప్పుడైతే సురువైందో అప్పుడు బతుకమ్మ అంటే ఇలువ లేకుండానే పోయింది అనుకో రాదు. ఇక ఆడలు పక్క పెట్టి బతుకమ్మ మొగోళ్ళు ఆడుడు పెట్టిర్రు. ఊ అంటే ఆ అంటే ఏడబడతాడో లొల్లీలు ఫైటింగుల కాడ కూడా ఇగో బతుకమ్మ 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 ఆడుడు. ఆయనతో ఏమన్నా పెళ్లిల భరతులు కూడా బతుకమ్మనే పెట్టిర్రు. ఆయనతో ఈ బతుకమ్మను విలువ లేకుండా చేస్తుర్రు గారు నాయన. బతుకమ్మ అంటే ఏంది, ఆఖరికి ప్రపంచం మొత్తం తెలవాల బతుకమ్మ అని చెప్పి ఇట్లా చెప్పులు వేసుకొని అందాల బామ్మలు కూడా ఈ తీరుగా ఆడబట్టిర్రు బతుకమ్మను. రేపు రేపు ఏం చేస్తారో ఏం కథలో పో బతుకమ్మ పండుగను.
ఆ పోయిన ప్రభుత్వము దేని మీద పైసలు సంపాదించింది అధికంగా అంటే గదేనులా ఈ మద్యం మీద పైసలు అయితే అధికంగా సంపాదించింది. అప్పుడు ఈ పార్టీ వాళ్ళు ఏమన్నారు, ఏయ్ ఊకూకే ధరలు పెంచుతుర్రు, మద్యం ధరలు పెంచుతుర్రు, అట్లా ప్రభుత్వం నడుస్తుంది మద్యంతో నడుస్తుంది, అసలు మద్యం ఏడబడితే ఆడ అమ్ముతుర్రు, ఊళ్ళ పొంట ఇష్టారాజ్యంగా అమ్ముతుర్రు, దీన్ని అరికట్టాలా అని చెప్పి అప్పుడు ఈ ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు పెద్దగా లొల్లి లొల్లి చేసి ఆగమాగం చేస్తుర్రు. మరి ఇంతకు ఇప్పుడున్న పార్టీ వాళ్ళు ఏం చేస్తుర్రు, ప్రభుత్వం ఎట్లా నడిపిస్తుర్రు అంటే ఇగో దాంతోటే నడిపిస్తున్నట్టు కొడుతుంది. ఇంతకు ఇది నేనన్న ముచ్చట కాదు, జనాలు అనుకుంటున్న ముచ్చటనే. ఒక అన్న ఏమన్నాడో చూద్దాం పర్రి.
మళ్ళీ పెంచుడే కదా, మళ్ళీ ఇరవై రూపాయలు పెంచుతాడు.
ఆ, ఎందుకు ఎందుకు అట్లా పెంచుతాడు? మీ మీ ఓట్ల
ఇక అంతే అపారకాలం చేసి పారేస్తాడు కదా ప్రభా మొగలందరినీ.
ఆ, అంతేనా?
ఆడవాళ్ళేమో బస్సులు ఎక్కిస్తాడు,
ఎందుకట్లా?
మన తాగుతాడు చేస్తాడు. ఇంకేది లిక్కర్ పెంచిన కొద్దిగా ఆందోళన వస్తుంది. ఇంకేది వీడు ఎక్కడ పట్టింది ఆయనకే ఆందోళన అలా ఆందోళన
ఉమ్, అసలు మొత్తం తీసేస్తానన్నాడు, ఇట్లా పెంచుడేంది?
పెంచుతాడు, తీసేస్తాడు ఆయన.
అన్న ఏమన్నాడో ఇన్నారు కాదులా, మద్యం ధరలు పెంచి మగోళ్ళను తాగుబోతులు చేసి ప్రభుత్వం ఆదాయం సంపాదిస్తుందని చెప్తుండు. అవును, రేవంత్ రెడ్డి ఆడోళ్ళనేమో బస్సులు పుణ్యానికి ఎక్కించి మొగోళ్ళ చేతనేమో పైసలు కట్టించి పీక తింటున్నాడ తాగుడు కాడ. గిట్లా గీ తీరుగా మొగోళ్ళను బానిసలు చేసిర్రని మొగోళ్ళంతా ఇగో గిట్ల లొల్లి పెడుతుర్రు. మరి కోటి మందిని కోటీశ్వరం చేస్తా అని రేవంత్ రెడ్డి సర్కారు పెద్దగా చెప్పి ఇగో కోటి మంది ఓట్లేస్తే మళ్ళా ప్రభుత్వం మనదేస్తుందని రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నాడు. మొగోళ్ళు ఏమో గిట్లా గీ తీరుగా మండి పడుతుర్రు అనుకోరాదు, మద్యం ధరలు తగ్గించి జర మమ్మల్ని కూడా ఆదుకోండి సారు అని అంటుర్రు. ఆ రేవంత్ సర్కార్ రాగానే హైడ్రా మీద పడి ఎక్కడి ఎక్కడ కూలగొట్టుడు మొత్తం ఆగమాగం చేసుడు అయితే చేసింది. మొత్తం మీద ప్రభుత్వ ఆస్తులను కాపాడే ప్రయత్నం అయితే ముమ్మూరంగా చేస్తుంది. గదేనుల్లా నిన్న కూడా హైడ్రా ఈ మన ఉప్పల్ ఫిర్యాదు కూడా నాట ఇగో ఏ తీరుగా కూలగొడుతుంటే ఆడ ఎట్ల అయింది ఏం కథ, ఇక ఒక్కసారి చూసేద్దాం పర్రి.
సామాన్ తీద్దాం, మాకు ఒక గంట టైం ఇస్తాను. లేడీస్ ఒక రెండు గంటలు టైం ఇస్తాను. ఆటోలే ఉన్నాయి సార్, ఆటోలో ఎట్లా తీయాలి? అరే ఆటో చెప్పినామే వస్తుంది, ఆటో వస్తుంది.
ఆగో సూచిరు కాదుల్లా పెద్ద మనిషి ఏ తీరుగా వేడుకుంటుండో. ఒక్క రెండు గంటలంటే రెండు గంటలు ఇస్తే మొత్తం సామాన్ అంతా కాల్ చేస్తాం సారు, తర్వాత నిమ్మలంగా కూలగొట్టుకోరు అని చెప్తున్నాడు. ఏ అస్సలు తగ్గేదే లేదు, ఏసుడు ఏసుడే కూలగొట్టుడు కూలగొట్టుడే అని ఆయనతో హైడ్రా పనులలో లోపలికి పంపి సామాన్ అంతా బయట పెట్టించి ఇగో గీ తీరుగా కూలగొట్టిరు అనుకోరాదు. ఫిర్యాదు గూడలోని హైడ్రా కూల్చివేతలు ఏది ఏమైనా కూడా ఇగో ఉన్నోళ్ళకు ఒక న్యాయం, పేదోనికి ఒక న్యాయం అన్నట్టు హైడ్రా నడుస్తుందని జనాలు అయితే గుసగుస పెట్టుకుంటుర్రు.